Cm Ramesh M P Ramesh అవుతారా లేదా? ఆల్రెడీ ఒకసారి రాజ్యసభ ఎంపీగా అయిపోయారు ఆయన. కాకపోతే ఈసారి లోక్సభ నుంచి ఎంపీ అవుతారా లేదా? సీఎం రమేష్ అంటే ఆయన ఏం చీఫ్ మినిస్టర్ కాదు, ఆయన ఇంటి పేరు కాబట్టి చెన్నమనేని రమేష్ కాబట్టి. ఇప్పుడు ఆయన అనకాపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ అనకాపల్లికి ఒక సెంటిమెంట్ ఉంది. ఇప్పుడు ఆ సెంటిమెంట్ని ఆయన జయిస్తారా లేదా? ఆ సెంటిమెంట్ ఏంటి అంటే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ. కాకపోతే ఈయన ఖచ్చితంగా గెలుస్తారు అంటున్నారు. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ ఏర్పడింది. పదిహేను సార్లు ఇప్పటి వరకు ఎన్నికలు జరిగితే అన్ అన్నిసార్లు కూడా స్థానికులే అంటే లోకల్ నాయకులే ఎంపీలు అయ్యారు. అదేవిధంగా రెండు సార్లు బ్రాహ్మణ సామాజిక వర్గ అభ్యర్థులు గెలిస్తే అది తొలి ఎన్నికల్లోనే. ఆ తర్వాత వరుసగా చూస్తే గవర్లు, అలాగే వెలమలు, కాపులు ఎంపీలు అవుతూ వచ్చారు. గత ఐదున్నర దశాబ్దాలుగా ఈ సామాజిక వర్గాల చుట్టూనే అనకాపల్లి రాజకీయం తిరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ తర్వాత చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ సీటు గురించి అప్పుడు ఇక్కడి నుంచి గంటా శ్రీనివాసరావు ఎంపీగా గెలిచారు. అయితే అప్పటికి విశాఖలో ఆయన పదిహేను ఏళ్ళుగా స్థిరపడి ఉన్నారు కాబట్టి దాంతో ఆయన్ను నాన్ లోకల్గా అయితే భావించలేదు జనాలందరూ కూడా. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఒక సినీ నిర్మాత అల్లు అరవింద్, ఒక పత్రికాధిపతి నూకరపు సూర్యప్రకాశ్రావు అనకాపల్లి నుంచి ఎంపీలుగా ప్రజారాజ్యం టీడీపీ తరఫున పోటీ చేశారు. కానీ పక్కా లోకలైన కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సబ్బం హరి ఆయన గెలిచారు. వాళ్ళిద్దరూ ఓటమి పాలయ్యారు. ఇది అనూహ్యమైన విజయం అని చెప్పి అందరూ భావించారు. దానికి కారణం కూడా లోకల్ అని అంటే స్థానిక నాయకుడినే ఎంపిక చేసుకున్నారు జనాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అనకాపల్లికి చెందిన సీఎం రమేష్ బీజేపీ నుంచి పోటీ దిగుతున్నారు. ఆయన టీడీపీ కూటమి తరపున పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నారు. ఆయన పక్కా లోకల్ మాత్రమే కాదు, ఒక బలమైన కొప్పుల వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. దీంతో ఈసారి అనకాపల్లి ఎంపీ ఎన్నిక ఒక రసవత్తరంగా మారిందని చెప్పాలి. అయితే ఇక్కడ అభ్యర్థుల ప్లస్ పాయింట్స్, మైనస్ పాయింట్స్ ఉన్నాయి. అయితే నాన్ లోకల్ కార్డును వైసీపీ తీస్తోంది, తనకు అనకాపల్లి అంతా తెలుసు అని బూడి అంటున్నారు Budi Mutyala Naidu. C M Ramesh non local, ఆయన గెలిపించొద్దని గట్టిగా ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఈ సెంటిమెంట్ మళ్ళీ వర్కౌట్ అవుతుందా, లేదంటే సీఎం రమేష్ ఆయన రాజకీయ చాణక్యం కానీ లేదంటే ఆర్థికంగా ఆయన బలం కానీ ఇవన్నీ ఉపయోగపడి ఆయన గెలిపిస్తాయో చూడాలి.